ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వచ్చే నెల ఒకటవ తేదీన ఇచ్చే రేషన్పై భారీ షాక్. ఇవి లేకపోతే రేషన్ నిలిపివేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే త్వరితగతంగా వెళ్ళిపోదాం. భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా రెండు తెలుగు రాష్ట్రాలలో తక్కువ రూపాయలకే నెలవారీగా బియ్యం, అదేవిధంగా పప్పు దినుసులు, అదేవిధంగా నూనె, అదేవిధంగా చక్కెర లాంటి సామాగ్రిని రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో రెండు రూపాయలకే సన్న బియ్యం అందిస్తుండగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం సున్నా రూపాయలకే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ప్రారంభం కాగానే భారీ స్పందన ప్రజల నుంచి వచ్చింది. సన్న బియ్యం తినాలని కోరిక కలగానే మిగిలిపోకుండా ఉన్న ఎన్నో కుటుంబాలకు, రేషన్ కార్డ్ ఆధారిత కుటుంబాలకు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలకు రేషన్ కార్డులను అందించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. బియ్యంతో పాటుగా నిత్యావసర వస్తువులైనటువంటి బట్టలు, సబ్బులు, కిరోసిన్, మంచి నూనె, అదేవిధంగా చక్కెర, పప్పు ఇలాంటి నిత్యావసర సరుకులను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఎవరైతే fake Aadhaar card, fake ration card కలిగి ఫేక్గా ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో వారందరినీ కూడా తొలగించే వార్తలు వస్తున్నాయి. ఎవరికైతే నిజంగా అర్హత ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్నారు వారందరినీ పంపిణీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రేషన్ డీలర్లు తక్కువ మోతాదులలో బియ్యాన్ని కొనుగోలు చేసి ఎక్కువ మోతాదులలో మళ్ళీ రేషన్ షాప్ల ద్వారా, అదేవిధంగా కిరాణా షాప్ల ద్వారా పంపిణీ చేయడం పట్ల కలెక్టర్లకు కీలక ఆదేశాలను ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. ఎవరైతే అక్రమంగా సన్నం బియ్యాన్ని కొనుగోలు చేస్తున్నారో, రేషన్ షాప్లో ఉన్నటువంటి బియ్యాలను ఎవరైతే అమ్మకం చేస్తున్నారో వారందరికీ ప్రభుత్వం తగు చర్యలు ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం.